కట్టమీద గంగమ్మ తల్లికి శిరసు వంచి పాదావందనం. ఈరోజు ఎక్కడో పాతాల్లో ఉండే విషయాన్ని తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసే పాత్రికేయులకు, ఎలక్ట్రిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ కృష్ణమ్మ జలాలతో పరవలు దొక్కుతూ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకుంట పంచాయతీలో మా పూలకుంట చెరువు మరోబోధన సందర్భంగా పూలకుంట గ్రామ ప్రజలు, ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ముఖ్యంగా మనకు ఇక్కడ హంద్రీనీవా నీళ్ళు రావడానికి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇరవై ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరమున మన గౌరవనీయులు మన ప్రీతం నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్నగారు మన అధిష్టానాన్ని ఆ రోజుల్లో ఒప్పించి మెప్పించి మన హంద్రీనీవా నీళ్లు మనకు తెప్పించిన ఘనత అన్నగారికి దక్కింది. ఆ రోజు అన్నగారు కూడా ఇక్కడ వచ్చి పూజలు పూజలు ప్రారంభించాడు రెండు వేల పద్దెనిమిదిలో. ఈ కార్యక్రమం చేసిన తర్వాత యథావిధిగా మన కట్టుకాలువ సమీపంలో ఉన్నటువంటి కుప్పంబై రూట్లో అన్నగారు అక్కడ పాయింట్ చూపించి మన చెరుకు నీళ్లు తెప్పించాడు. మన చెరువుతో పాటు పంతుల చెరువు, పట్నం చెరువుకు నీళ్లు ఇప్పించిన ఘనత నీళ్లు ఇప్పించిన ఘనత అన్నగారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ హాజరైనటువంటి నాయకులు మన రమణ గారు, కుమారు, రాజు గారు, మన మహమ్మద్ గారు, కృష్ణప్పన్న గారు, మన ఆంజనేయులు గారు, రఫీ గారు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆప్యాయత అనురాగంతో చాలా ఉరకలు పరుగులు చేస్తున్నట్టు ఈ చెరువు ప్రాంతాన్ని చూసి గ్రామంలో ప్రజలందరూ ఆనందపడుతున్నారు. వారితో పాటు మనం కృతజ్ఞతగా గౌరవనీయులు మన ప్రసా ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం గౌరవనీయులు నా మన ప్రధానమంత్రి గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, గౌరవనీయులు మన అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ అతనికి పాలాభిషేకం చేశాము కార్యకర్తలు, నాయకులందరూ. ఎందుకంటే అతను శ్రమించి సాధించిన నాయకుడు కాబట్టి, ఆయన పాలన సుపరిపాలన బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి ఆనందంతో ఇక్కడ వచ్చినటువంటి తెలియనటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఆ మహానుభావానికి పాలాభిషేకం చేశారు. ఎందుకంటే మళ్ళా యథావిధంగా మళ్ళీ యథావిధంగా మన ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన స్థానం సంపాదించుకోవాలని ప్రజలందరూ కూడా న్యాయం చేస్తున్నాడు. ఎక్కడ చూసినా నోటితో చెప్పిన విధంగా అభివృద్ధి పరిచిన ఘనత మన అన్నగారికి దక్కింది ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చెరువుకు నాలుగు వందల ఎకరాల పై భాగంలోనే విస్తీర్ణం ఉంది. సాగు కూడా ఇక్కడ చిన్నమిట్ట కాలువని, నడిం కాలువని, పెద్దమిట్ట కాలువని, గురిమేలకుంట దగ్గర గురిమేలకుంట వరకు నాలుగు వందల ఎకరాల పైసలకే సాగుంది. వీటితో పాటు ఈ నీళ్లు ఇక్కడ గుండ్ల మడుగు, తర్వాత కోమతోల మడుగు, తర్వాత దారాకుల మడుగు, దిగువ మడుగు, రామపుట్టి, ఆ తర్వాత దేవ పంతుల చెరుకు నీళ్ళు వెళ్తాయి. పంతుల చెరువు నుంచి దేవల చెరుకు వెళ్తాయి, దేవల చెరువు నుంచి కదిరి పరిసర ప్రాంతాలకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, భగవంతుడు అన్నగారికి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఇవ్వాలని, పంచభూతాల ఆశీర్వాదం ఉంటుందని, భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని పంచభూతాల ఆశీర్వాదం ప్రసాద్ అన్నగారికి ఉంటుందని, ఆయన జనహృదయ నేత, జనంలో పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించేవాడే నిజమైన నాయకుడు మన గవర్నర్లు, మన కదిరి ఎమ్మెల్యే, శాసనసభ సభ్యులు. అందరూ బాగుండాలా, అందరూ నేను ఉండాలా అనుకునే నిస్వార్థమైన నాయకుడు. భగవంతుడు ఆయనకు చల్లగా ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న గారు.